Manyamkonda అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఆదివారం నాడు పద్మశాలి ఆడపడుచు అయిన లక్ష్మీదేవికి పుట్టింటి పట్టుచీరను సమర్పించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా పద్మశాలి సంఘం, జిల్లా యువజన పద్మశాలి సంఘం, జిల్లా మహిళా సంఘం, జిల్లా టీపోపా, జిల్లా పద్మశాలి ఉద్యోగుల సంఘం, పట్టణ పద్మశాలి సంఘం, పట్టణ పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. మహబూబ్నగర్ పట్టణ కేంద్రం నుంచి పద్మశాలులు భజన కోలాటాలతో ఊరేగింపుగా బయలుదేరి అమ్మవారికి ఘనంగా వడిబియ్యాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా పద్మావతి కాలనీలోని శ్రీకృష్ణ కమాన్ నుంచి బైక్ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు అపం అనంతరాములు, సూర్యప్రతాప్, పల్లటి బాలరాజ్, బసా విజయలక్ష్మి బాసా విజయలక్ష్మి, భోగం రేణుక, కోడి రాజశేఖర్, కొంగరి వెంకటేష్, భీంపల్లి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
జై పద్మశాలి, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత వర్ధిల్లాలి. పద్మశాలి ఐక్యత, పోనీ పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, జై పద్మశాలి. జై జై మార్కండేయ. మార్కండేయ, జై పద్మశాలి. స్లోగనే స్లోగనే.
జేజేలు వలుకుతున్నాయి కొమ్మాలల్లో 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 కోయిలమ్మ పాట పాడుతున్నది, జై తెలంగాణ అన్నది. అలిసిపోయిన లేడీ కోన గంతులేస్తానన్నది, నేను నీకే గడతానన్నది. నారు మడిలో నీరు నైత వంతమన్నయి వగు వంకాలడుగుతున్నాయి. గోదారమ్మ కృష్ణమ్మ కదిలి వస్తామన్నాయి, కన్నీరొద్దంటున్నాయి. చల్లగాలి వీచి కొరకు ఊపిరైతనన్నది అది.
అడవిలున్న ఆకులన్నీ అలికిడి చేస్తున్నాయి, అలై బలై తీసుతున్నాయి. చీమలన్నీ జంట బట్టి ర్యాలీ తీస్తామన్నాయి, మేము రణం చేస్తామన్నాయి. చెట్టు కొమ్మలన్నీ లేచి జెండా కర్రలైనాయి, అది జెండాలెత్తుతున్నాయి. మీ అందరితో మేమంతా తోడుగుంటామన్నాయి, తెలంగాణను దెమ్మన్నాయి. కొమ్మాలల్లో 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 కోయిలమ్మ పాట పాడుతున్నది, ఈ తెలంగాణ అన్నది.
బయట ఫుల్ వస్తుంది, బయట బాగా వస్తుంది. లేదు సరిపోతుంది, లైట్ ఫుల్ ఉంది. బయట ఏ లైట్ ఫుల్ ఉంది, లే వస్తుంది.